ఈ latkan ఉంది కదా, ఈ లట్కన్కి ఈ విధంగా బయటికి అయితే కనిపిస్తుంది కదా కుట్లు వేసినది. అలాగే దారాలు కూడా లేస్తుంటాయి కదా, లేకుండా ఈ విధంగా కుట్టలు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనము ఈ విధంగా క్లాత్ని ఒక 4.25 ఇంచులు అయితే కట్ చేసుకోవాలి. పొడవు వెడల్పు వచ్చేసి 4.25 ఇంచులు అయితే కట్ చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఓకేనా. ఇప్పుడైతే ఇలాగా పెట్టేసుకున్నాం కదా క్లాత్. ఇప్పుడు ఇదే నాడ తీసేసుకోవాలి. తిప్పేసుకున్న నాడ తీసేసుకునే విధంగా క్రాస్లో ఇలాగా ఒక మూల సైడ్ ఇలా పెట్టేసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. సీదా మీద పెట్టేసేయండి, ఓకేనా. నాడ లోపలికి ఈ విధంగా పెట్టేసి ఇలాగా ఫోల్డింగ్ చేసేయాలి అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసి ఇలాగా ఇలా రఫ్ చేసేసేయాలి. ఇలా రఫ్ చేసేసి మనం ఇలాగా స్ట్రైట్గా ఇలా కుట్టుకుంటూ వచ్చి ఇలా మూల దగ్గర సూది కిందికి ఇలా దింపేసి మళ్ళీ ఇలాగా పాదం పైకి అనేసి విధంగా కుట్టు ఇక్కడ వరకు అయితే ఆఫ్ చేసేసేయాలన్నమాట కుట్టుని, ఓకేనా. దారాన్ని కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలాగా మధ్యలో ఉంది కదా, ఇక్కడ మధ్యలో ఇలాగ లోపలికి విధంగా లోపలికి తీయాలన్నమాట. మనం తిప్పేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా వదిలేసాం కదా మనం, కుట్టు అక్కడికే స్టాప్ చేసి దాంట్లోకి అయితే ఈ విధంగా ఈ సెంటర్లో ఉన్న మూలని మనము ఇటు సైడ్ వచ్చే విధంగా అయితే సూది సాయంతో మనము ఇలాగా తిప్పేసుకోవాలి. ఇలాగా మూల దగ్గర మనకి నీట్ వచ్చే విధంగా అయితే ఇలాగ సూది సాయంతో అయితే నీట్గా ఇలా చేసేసండి. మనకి మూల అనేది పర్ఫెక్ట్ వస్తుంది అనమాట, ఓకేనా. సెంటర్ మూల వచ్చేసి ఇలాగా, ఓకేనా. ఇలా చేసిన తర్వాత మనం ఇప్పుడు ఇటు సైడ్ పైన ఉంది కదా ఈ క్లాత్ని ఇలాగా ఇలా తిప్పేసుకోవాలి. ఆడని ఫస్ట్ ఇలా ఆకండి, ఇలాగా ఇలా తిప్పి లోపలికి అంతా కొంచెం క్లాత్ మొత్తం కరెక్ట్గా చేసేసిన తర్వాత ఇక్కడ ఉంది కదా మనము ఇలా జాయింట్ చేసేసాం కదా, జాయింట్ చేసిన దగ్గర ఇలా ఓపెన్ ఉంది కదా, ఓపెన్ జాయింట్ రెండు ఒకటే సైడ్ వచ్చే విధంగా ఇలాగ పెట్టేసుకొని ఇలాగ రఫ్ చేసేసి మనము ఇలాగ స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసేయాలన్నమాట. దారాన్ని కట్ చేసేయాలి. ఎక్స్ట్రా ఉన్న ఇలా క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ లాగేస్తే ఇన్విజిబుల్ latkan is ready. ఎంత నీట్గా ఉంది చూసారు కదా. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇంకోటి వచ్చేసి నేను చూపిస్తాను చూడండి, రెండు పట్టేసుకొని ఎలా ఉందనేసి చూసారు కదా. సేమ్ సమోసా షేప్ ఉంటుంది కదా, సేమ్ అలానే వచ్చింది కదా. చాలా అంటే చాలా బాగుంది, నీట్గా ఉంటుంది. అలాగే కస్టమర్ కూడా పెరిగే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. చూసారు కదా రెండింటికి తేడా ఎంత ఉందో. ఇన్విజిబుల్ latkan మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.